రోగనిరోధక శక్తికి జామపండ్లను మంచిగా భావించడానికి అనేక కారణాలున్నాయి. వాటిలో ముఖ్యమైనది జామపండ్లలో విటమిన్ సి అధికంగా ఉండటం. ఒక నారింజ పండులో ఉండే విటమిన్ సి కంటే ఒక జామపండులో సుమారు నాలుగు రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి ఒక శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్. ఇది మన శరీరంలో రోగనిరోధక కణాలైన తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ సెల్స్ ఉత్పత్తిని మరియు వాటి పనితీరును పెంచుతుంది. ఈ తెల్ల రక్త కణాలు మన శరీరాన్ని వ్యాధికారక క్రిములు, వైరస్లు మరియు బ్యాక్టీరియాల నుండి రక్షిస్తాయి. విటమిన్ సితో పాటు జామపండ్లలో క్వెర్సెటిన్, లైకోపీన్ మరియు పాలిఫెనాల్స్ వంటి ఇతర యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ యాంటీఆక్సిడెంట్లు శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గిస్తాయి. తద్వారా కణాల నష్టం జరగకుండా కాపాడతాయి. ఈ రక్షణ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా జామ పండ్లలోని పీచు పదార్థం, ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మన శరీరంలోని రోగనిరోధక శక్తిలో సుమారు డెబ్బై శాతం జీర్ణ వ్యవస్థలోనే ఉంటుంది. ఆరోగ్యకరమైన పేగులలో మంచి బ్యాక్టీరియా పెరగడానికి పీచు పదార్థం సహాయపడుతుంది. తద్వారా మొత్తం రోగనిరోధక వ్యవస్థ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ సమగ్ర పోషకాల కలయిక వల్ల జామపండ్లు రోగనిరోధక శక్తిని పెంచడంలో, శరీరాన్ని వ్యాధుల నుండి రక్షించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి.